హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజైతే నేను స్వీట్ corn తో శాండ్విచ్ అయితే చేశాను. చాలా సింపుల్గా టేస్టీగా అయితే అనిపించింది నాకు. ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను, అలాగే ఫస్ట్ టైమే తిన్నాను, ఎప్పుడు కూడా బయట తినలేదండి. నాకు టేస్టీగానే అనిపించింది. ఇంకా వీడియోలోకి వెళ్దామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి, ఇంకా వీడియోని అయితే షేర్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామా రండి. ఇంకా ముందుగా అయితే స్వీట్ corn తీసుకున్నానండి. ఇలాగా ఒకటి corn తీసుకున్నాను. దీన్ని అయితే ఇలాగ పిక్కలను అయితే సెపరేట్ చేసేయాలి. ఈ గింజలు సెపరేట్ చేసిన తర్వాత వీటిని ఒక బౌల్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసేసి దీనికి సరిపడా కొంచెమే సాల్ట్ అయితే వేసుకోండి. లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్వీట్ corn కదా, మనకి వెంటనే అయితే మెత్తగా అయిపోతాయి. వీటిని తర్వాత ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకోవాలండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అయితే వేసాను చిన్న స్పూన్ తోటి. తర్వాత ఇందులో టమాటా సాస్ అయితే వేసుకోవాలి. మీకు చూసుకుని ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోండి. నెక్స్ట్ అయితే మైనీస్ వేసానండి. ఇది కూడా కొద్దిగా వేసాను. ఈ రెండు వేసిన తర్వాత మొత్తం మనకి మిక్స్ అయ్యేటట్టు అయితే కలుపుకోవాలి. ఒక స్పూన్ తీసుకుని మొత్తం మనకి ఈ స్వీట్ corn అన్నీ కూడా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా పూర్తిగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత మీకు ఇందులోనే చిల్లీ సాస్ కూడా ఉంటే వేసుకోవచ్చండి. నేను చిల్లీ సాస్ అయితే వేయలేదు. దీని బదులుగా అయితే నేను చిల్లీని అయితే చిన్నగా కట్ చేసుకుని పచ్చిమిర్చిని వేసుకున్నాను. అప్పుడు ఆనియన్స్ వేసాను కదా, ఆనియన్స్లోనే పచ్చిమిర్చి కూడా వేసేసాను. మీకు కొంచెం ఆనియన్స్ ఒక రెండు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకుని వేసేసుకోండి. అలాగే టమాటో కూడా చిన్నగా కట్ చేసుకుని టమాటో కూడా వేసేసాను. ఇవన్నీ వేసిన తర్వాత పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా చిన్నగా సాల్ట్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, దీన్ని అయితే వేసేసి ఈ పైన అయితే చీజ్ స్లైసెస్ అయితే వేసేసుకోవాలి. పైన ఇలాగా స్లైసెస్ని వేసిన తర్వాత మరొక బ్రెడ్ తీసుకుని పైన అయితే కవర్ చేసేసి ఇంకా పైన కొంచెం బటర్ అప్లై చేసేసేయాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే శాండ్విచ్ మేకర్లో గ్రిల్ చేసుకోవడమేనండి. ఇలా పెట్టేసి ఒక కాసేపు ఉంచితే మనకు పైన రెడ్ బటన్ అనేది ఆగిపోతుంది. అప్పుడు మనకి రెడీ అయిపోయినట్టే. టూ సైడ్స్ కూడా ఇలాగే గ్రిల్ చేసుకోవాలి. ఇంకా శాండ్విచ్ అయితే రెడీ అయిపోయింది. ఇలాగే మరొకటి దాన్ని కూడా నేను ఇలాగే రెడీ చేసి ఇంకా టూ సైడ్స్ కూడా ఇలాగే గ్రిల్ చేసేసాను. శాండ్విచ్ అయితే చాలా సింపుల్గా నాకు టేస్టీగా అనిపించింది. ఇది ఉదయం బ్రేక్ఫాస్ట్ కింద కానీ ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ అయితే పెట్టచ్చు. ఇంకంతా కూడా మనకి స్వీట్ corn తో చేసాం కదండి, చాలా టేస్టీగా అనిపించింది. ఇలా తీసుకున్న తర్వాత వీటిని అయితే రెండు కింద కట్ చేసుకోవటమే. శాండ్విచ్ కట్టర్ తోటి అయితే ఇలా కట్ చేసేసుకోవచ్చు.
చూసారు కదా! ఇప్పుడైతే మధ్యలో మనకి ఇవన్నీ పెట్టాం కదండి. ఇంకా మనకు కావాల్సినవి క్యాప్సికమ్ కానీ, క్యారెట్ కానీ ఏదైనా సరే వేసేసి ఇలాగే రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అనిపించింది. ఇంకా శాండ్విచ్ అయితే రెడీ అయిపోయింది కదా! మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe to my channel Ratnam Cooking and Vlogs. Thank.